నా జీవితంలో అత్యంత తృప్తినిచ్చేది పేదవారికి ఉచితంగా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడమే. శాసనసభ్యులు. ఈ నెల 23వ తేదీ మెగా కంటి వైద్య శిబిరం ప్రకటించిన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు. ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్న కంటి వైద్య శిబిరం క్యాంపు కన్వీనర్ కంచర్ల శ్రీనివాసరావు. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా చిలకలూరిపేట ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్లో మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాట్లు ఎమ్మెల్యే ప్రత్తిపాటి. ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 37వ వైద్య శిబిరం. శంకర కంటి ఆసుపత్రి సహకారంతో ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేల మందికి కంటి చూపు ఎమ్మెల్యే ప్రత్తిపాటి. ఆర్టీసీ ఉద్యోగులందరూ ఉచితంగా కంటి పరీక్షలు, ఆపరేషన్లు ఎమ్మెల్యే.
రాష్ట్రంలో ప్రప్రథమంగా ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మికుల కోసం ప్రత్తిపాటి ఫౌండేషన్ కంచర్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శంకర్ కంటి నేత్రాలయం ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆర్టీసీలో పనిచేసేటువంటి కార్మికులకి, కార్మికులే కాకుండా బయట నుంచి వచ్చినటువంటి వారికి కూడా కంటి పరీక్షలు నిర్వహించి కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయబడుతుంది. శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళు దేశంలోనే అతిపెద్ద కంటి ఆసుపత్రి. పోయినటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా చేస్తూ అన్ని రకాలుగా ఎక్కడ కూడా ఒక బ్రాండెడ్గా ఈరోజు శంకర్ కంటి హాస్పిటల్ వచ్చిందంటే అక్కడ జరుగుతున్నటువంటి వైద్యం, ఆ బ్రాండ్ గ్రామ గ్రామానికి కూడా శంకర్ కంటి హాస్పిటల్ అంటే ఒక నమ్మకం, విశ్వాసం. బాగా చూస్తారు, బాగా ఆపరేషన్ చేస్తారు, కంటిని పరిశుభ్రంగా ఉంచేటువంటి దానికి అవసరమైనటువంటి అన్ని రకాల పరీక్షలు చేసి కన్ను బాగుంటే తన పని తను చేసుకోవటానికి దోహదపడుతుంది. కాబట్టి ఇటువంటి కంటి వైద్య శిబిరాలు మనం గతంలో కూడా ఎన్నో వైద్య శిబిరాలు నిర్వహించాం. అన్నిటికన్నా సంతృప్తినిచ్చేటువంటిది ఈ శంకర్ కంటి ఆసుపత్రి వారు చేసేటువంటి కంటి వైద్య శిబిరం. ఉచిత నేత్ర వైద్య శిబిరానికి ఉన్నటువంటి స్పందన వేల సంఖ్యలో రావడం జరుగుతూ ఉంది. ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ఎప్పుడు మనం ఈ యొక్క కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినా 7 నుంచి 10 వేల మధ్య ప్రజలు కంటి సమస్యతో రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది కూడా ఆర్టీసీ కార్మికులే అనుకోకుండా రాష్ట్రంలో ఫస్ట్ టైం ఆర్టీసీ కార్మికుల కోసం ప్రత్తిపాటి ఫౌండేషన్ శంకర్ కంటి ఆసుపత్రి వారి కలిసి క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ఇతరులు కూడా కంటి సమస్య ఉన్నటువంటి వారు చిలకలూరుపేట నియోజకవర్గంలో కూటమి తరఫునే రాజకీయాలకు అతీతంగా, కూటమి ఒకటే అని కాదు, రాజకీయాలకు అతీతంగా ఎవరైతే కంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతాము.